ఎర్లీ మ్యారేజెస్ వల్ల, ఎర్లీ కిడ్స్ వల్ల మనకి కొన్ని కొన్ని మంచి ఛాన్సెస్ వస్తాయి. అవేంటంటే మనకి ఫార్టీ అనుకోండి, వాళ్ళకి ట్వంటీ అనుకోండి, అప్పుడు మనం చాలా లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు అనిపించింది నాకు. అట్ ప్రజెంట్ నేనైతే ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తున్నాను. నా మనసుకు నచ్చినట్టు నాకేం కావాలి, నేను ఎలా ఉండాలి అనే దాన్ని నేను డిసైడ్ చేసుకుని నేను ఈ డేస్ అన్నీ నాకు చాలా వాల్యుబుల్గా అనిపించినవి. ఇలా ఉండాలి అంటే మనం ముందు ఎంజాయ్మెంట్ చేయాలా, ఆఫ్టర్ బాధ్యతలు ఎంజాయ్ చేయాలా అనేది డిసైడ్ చేసుకుంటే బాగుంటుందేమో అనిపించింది నాకు. ఈ ఎంజాయ్మెంట్ కూడా నచ్చింది. ముందంతా రెస్పాన్సిబిలిటీస్, చాలా చిన్న ఏజ్లో ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడున్న టైం చూసారా, దీన్ని నా కోసమే నేను కేటాయించుకుంటున్నాను. ఎవ్వరి గురించి ఏం ఆలోచించట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న కిందకు వెళ్ళాను. అక్కడ చక్కగా వినాయకుడిని నిమజ్జనానికి ట్రక్ ఎక్కిచ్చారు. అక్కడి నుంచి మా రోడ్డు వరకు చక్కగా డ్యాన్స్లు వేసుకుంటూ తీసుకెళ్తారు. ఆ తర్వాత నిమజ్జనానికి మగవాళ్ళు వెళ్ళిపోతారు. ఎప్పుడు జరిగేది అదే కదా. కానీ నిన్న ఎంతమంది ఆడవాళ్ళ మనసుల్లో వెళ్ళాలి అనే కోరికుందో కనిపించింది. ఎవ్వరు మేము వెళ్ళం మేము వెళ్ళం అంటారు, కానీ రండి అని ఒక మాట ఎవరైనా పిలిస్తే ఖచ్చితంగా అందరం వెళ్తాం అని అనిపించింది నాకు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేశానో, నా బాడీ ఫుల్ ఎనర్జీని లోడ్ చేసుకుందేమో అనిపించింది అనమాట. ఇంట్లో ఎవరికీ చెప్పకుండా వెళ్ళాను ఒకటి. రెండోది ఏంటంటే అక్కడ మంచిగా ఎంజాయ్ చేశాను. ఒక చిన్న పిల్లల ట్రక్లో అసలు ఫుల్ చిన్న చిన్న పిల్లలు, వాళ్ళందరూ చిన్న చిన్న వినాయకులను పెట్టుకుని వచ్చారు. వాళ్ళని చూస్తే నాకు అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే భలే ఎంజాయ్ చేస్తున్నారు కదా వీళ్ళు అనిపించింది. వాళ్ళల్లో ఒక పిల్లాడు పిలిచి ఆంటీ ప్రసాదం అని చెప్పి నా చేతిలో పెడితే అసలు ఇంకా చాలా సంతోషపడ్డాను, ఆ బుజ్జి గణపతే పెట్టాడేమో అన్నంతగా. నెక్స్ట్ నేను బాగా చూసింది ఎయిత్ నైన్త్ చదివే పిల్లలు, ఆడపిల్లలు ఎంత చక్కగా డ్రెస్ అయ్యి వచ్చారో. వాళ్ళని చూస్తే మనసుకి నిండిపోయింది అంతే. నెక్స్ట్ కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా చక్కగా వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఇవన్నీ ఎంజాయ్ చేసిన తర్వాత మేము లాస్ట్కి రిటర్న్ ట్రిప్లో ఒక పెద్ద వినాయకుడు ఒక దగ్గర పెట్టారనమాట. చాలా పెద్ద వినాయకుడు చూద్దామని ఆగాము. ఆగినప్పుడు మేమందరం ఖాళీ చేతులతో ట్రక్ ఎక్కేసాం కదా. ఒక పాప, మాతో పాటు వచ్చిన పాప, మా అపార్ట్మెంట్స్లో పాప, నేను మనీ తెచ్చాను, మనం ఏదైనా తిందాము అని చెప్పి అందరికీ ఏం తింటారు అని అడిగి మరి ప్రేమతో పెట్టించింది. అది చాలా హ్యాపీగా పిల్లల చేతితో తినటం.